హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి తలకోనలోని శివపార్వతుల కళ్యాణ వేడుక అండి. ఈ వేడుకని నేనైతే చూసి తరించాను. మీరు చూస్తారని చెప్పి వీడియో అయితే తీశానండి. స్వామివారి హారతిస్తున్నారు చూడండి. శివపార్వతుల కళ్యాణం వేడుక చూడాలంటే ఎంతో అదృష్టం అనేది రాసిపెట్టాలి కదండి. అందులోనూ శివరాత్రి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం అయితే నేను చూసి తరించాను. ఈ వీడియో మీరు కూడా చూడండి. స్వామివారి కళ్యాణ వేడుకలను చూస్తూ మనం ఇప్పుడు పాల్గొన మాసం విశిష్టత గురించి, అలాగే ఈ మాసంలో ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. తెలుగు నెలల్లో చివరి నెల పాల్గొన మాసం. దీనికి ఎంతో విశిష్టత ఉంది. ఈసారి పాల్గొన మాసం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన మొదలవుతుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదితో ముగుస్తుంది. ఈ నెలలో పయోవ్రతం, విని వినాయకుని వ్రతము ఇలా చాలా ఉన్నాయి. వాటి వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు నెలల్లో చివరి నెల అయినటువంటి పాల్గొన మాసానికి ఎంతో విశిష్టత అనేది ఉంది. ఈ మాసంలో కొన్ని ఆచరించడం వలన సమస్యలు తీరుతాయని ఒక నమ్మకం. ఈ పాల్గొన మాసం విశిష్టత ఏంటి, పాల్గొన మాసంలో ఏ దేవుళ్ళని ఎలా పూజిస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయి అనేది తెలుసుకుందాము. పాల్గొన మాసం విష్ణువుకి ఎంతో ఇష్టమైన మాసం. పాల్గొన శుద్ధ పాడ్యమి నాడు నుండి పన్నెండు రోజుల పాటు పయోవ్రతం చేయడం వలన విష్ణువు అనుగ్రహాన్ని పొందవచ్చు. భాగవత పురాణం ప్రకారం విష్ణుదేవునికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అభిష్టం సిద్ధి కలుగుతాయి. ఈ నెలలో గోదానం, వస్త్రదానం చేస్తే విష్ణువు అనుగ్రహాన్ని పొందవచ్చు. పయోవ్రతం విశిష్టమైనది. విష్ణుమూర్తికి చేసే ఈ వ్రతం ఎంతో విశిష్టమైనది. శుద్ధ పాడ్యమి నుండి పన్నెండు రోజుల పాటు దీనిని చేస్తూ ఉంటారు. ఈ వ్రతం వలన మాన్ ఈ వ్రతం వలన వామనుడు జన్మించాడట. పయో అంటే పాలు అని అర్థం. మీకు దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసి సూర్యుడికి ఆగ్యం సమర్పించుకోవాలి. విష్ణుమూర్తిని పూజించి పాలను నైవేద్యంగా పెడితే విశిష్ట ఫలితాలని పొందవచ్చు. వినాయకుడి పూజా విధానం. ఈ నెలలో రెండు రోజులు వినాయకుడి పూజలు చేస్తారు. వినాయకుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన దుండి గణపతికి విశేషంగా పూజలు చేస్తారు. శుక్లపాడ్యమి చతుర్థి నాడు అభిజ్ఞ వ్రతం, పుత్ర గణపతి వ్రతాలను చేస్తారు. పుత్రుడు కావాలనుకునే వారికి పుత్రుడు కలుగుతాడని ఒక నమ్మకం.
అమృత ఏకాదశి. పాల్గొన ఏకాదశి నాడు అమలక ఏకాదశి వ్రతం చేస్తారు. దీనిని అమృత ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజిస్తారు. ఆ చెట్టు దగ్గర ఈ అమలక ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. తిరుమలలో తెప్పోత్సవం కూడా జరుగుతుంది. ప్రతి ఏటా పాల్గొన మాసం శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు తిరుమలలో తెప్పోత్సవం అనేది జరుపుతారు. వసంతోత్సవం. వసంతోత్సవం కూడా ఎంతగానో ముఖ్యమైనది. దీనిని హోలీకా పూర్ణిమ, కామదహనం పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ రోజున శివుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి మన్మధుడికి పూజలు చేస్తారు. పాల్గొన బహుళ విధి. లక్ష్మీదేవి ఈరోజు పాలకడలి నుంచి ఉద్భవించిందట. ఈరోజు కనకధార స్తోత్రం చదువుకుంటే విశేషమైన ఫలితాలను పొందుతారట. కొత్త అమావాస్య. బహుళ అమావాస్య రోజున కొత్త అమావాస్య అని అంటారు. కొత్త తెలుగు సంవత్సరానికి వ్యవసాయ పనులు మొదలు పెడుతూ ఉంటారు. పితృదేవతలకు తర్పణాలు కూడా ఇస్తూ ఉంటారు ఈ మాసంలో అమావాస్య రోజున. ఇకపోతే ఈ మాసంలో వచ్చే తిథులు, పండుగల గురించి కూడా తెలుసుకుందాము. ఇటువరకే వీడియో అయితే చేయడం జరిగిందండి. మళ్ళీ నాకు పర్సనల్గా ఇన్స్టాలో అయితే మెసేజ్ చేశారు క్లియర్గా చెప్పమని చెప్పి, అందుకే మళ్ళీ ఒకసారి ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం పాల్గొన శుద్ధ పాడ్యమి. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇదైతే అయిపోయింది కదండి. ఇంకా మార్చి ఒకటవ తేదీ శనివారం పాల్గొన శుద్ధ విధియ చంద్రోదయం, ఈ రెండు కూడా అయిపోయాయి. ఇప్పుడు మనం ఆరవ తేదీ గురించి అక్కడి నుంచి చెప్పుకుందామండి, పండగల గురించి. మార్చి ఆరవ తేదీ గురువారం పాల్గొన శుద్ధ సప్తమి. తరికొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. మార్చి పదవ తేదీ సోమవారం పాల్గొన శుద్ధ ఏకాదశి, అమలక ఏకాదశి. మార్చి పదకొండవ తేదీ మంగళవారం పాల్గొన శుద్ధ ద్వాదశి, నృసింహ ద్వాదశి. మార్చి పన్నెండవ తేదీ బుధవారం పాల్గొన శుద్ధ త్రయోదశి అంటే పక్ష ప్రదోషం అన్నమాట. మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి, హోళికా పున్నమి, హోలీ పండుగ, కాముని పున్నమి, శ్రీ లక్ష్మీ జయంతి, కుమారధార తీర్థ ముక్కోటి మీన సంక్రమణం. మార్చి పదిహేడవ తేదీ సోమవారం పాల్గొన బహుళ తదియ చవితి, సంకష్టహర చవితి. మార్చి పద్దెనిమిదవ తేదీన మంగళవారం పాల్గొన బహుళ చవితి, శుక్ర మౌద్యరంభం. మార్చి ఇరవై ఐదవ తేదీ మంగళవారం పాల్గొన బహుళ ఏకాదశి, సర్వేషాం పాప విమోచన ఏకాదశి. శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధిన పుష్పయాగం జరుపుతారు.
ఇకపోతే మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం పాల్గొన బహుళ ద్వాదశి అన్నమాచార్య వర్ధంతి. మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం పాల్గొన బహుళ త్రయోదశి తిరుపతి శ్రీ కోదండరామ స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం పాల్గొన బహుళ చతుర్దశి మాస శివరాత్రి శుక్రమౌర్జ త్యాగం. మార్చి ఇరవై తొమ్మిది శనివారం పాల్గొన అమావాస్య సర్వ అమావాస్య పాల్గొన మాసం ముగింపవుతుంది. చంద్రుడు పౌర్ణమి నాడు ఉత్తర లేదా పూర్వ పాల్గొన నక్షత్రానికి దగ్గరగా ఉండే పాల్గొన మాసంలో రానున్న పండుగలను పుణ్యతిథులను శాస్త్రంలో సూచించిన విధంగా జరుపుకుందాం. సకల శుభాలను పొందుకు పొందుదాం. ఇప్పుడు మీకు తెలియజేసినవన్నీ కూడా కొన్ని శాస్త్రాలలో అలాగే పెద్దలు చెప్పిన మాటలండి. నేను తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడైతే శివపార్వతుల కళ్యాణ వేడుక అయితే చూసాం కదండి. మీరు తరించారా చూసి? స్వామివారి వేడుకని చూస్తూ మనమైతే పాల్గొన మాసంలో వచ్చే తిథులు, పండగలు, పాల్గొన మాసం విశిష్టత ఏంటి అనేదంతా కూడా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తూ ఉంటాను. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః. ఓం విష్ణుమూర్తి అయిన నమః.